హలో అండి, ఇవాళ బ్రేక్ఫాస్ట్కి పెసరట్లు అయితే వేస్తున్నాను. మొన్నొక రోజు పెసరట్లకి అని చెప్పి పునుగులు అయితే వేశాను, బట్ ఈ రోజు అయితే పెసరట్లే వేస్తున్నాను. సో కాకినాడ వచ్చాక ఇదే ఫస్ట్ టైం అనమాట పెసరట్లు వేయడము. సో మీతో ఒక విషయం అయితే షేర్ చేద్దాము అనుకుంటున్నానండి. ఈరోజు ఒక కమెంట్ వచ్చింది మార్నింగ్ ఒక వీడియో కింద. ఒక బ్రో ఇలా కమెంట్ చేశారండి, నీ సోది వీడియో మాకు అవసరమా, టైం వేస్ట్ అని. కరెక్టేనండి, నా సోది వీడియో మీరు చూడమాకండి, ఎవరు చూడమన్నారు? ఇంట్రెస్ట్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తూనే ఉంటాను. వీడియోస్ నచ్చినట్లయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో మెన్షన్ చేసే ఉంటాను. నచ్చకపోతే ఇంకా ఇక్కడ నుంచి చూడమాకండి, ఎవరు బలవంతం చేశారు? అదే నాకు కొంచెం బాధ అనిపించింది. నచ్చినప్పుడు ఇగ్నోర్ చేసేయండి, మీరు మెసేజ్లు చేసి మరీ ఇలా హర్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. I know positive negative రెండు ఉంటాయి, బట్ మేము యూట్యూబ్లో కష్టపడి వీడియోస్ చేసి అవి అప్లోడ్ చేస్తున్నాము. సో ఇది మీకు సోది వీడియో అనిపించవచ్చు. నాకు కేవలం థర్టీ ఎయిట్ సబ్స్క్రైబర్సే ఉన్నారండి. సో నేను ఆ థర్టీ ఎయిట్ సబ్స్క్రైబర్స్ కోసమే వీడియోస్ తీస్తున్నాను అనుకోండి, మీకోసం కాదు కదా, మీరేం సబ్స్క్రైబ్ చేసుకోలేదు కదా. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనే కదా ప్రతి ఒక్కరు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు కూడా స్టార్ట్ చేయండి, మీరు కూడా అప్లోడ్ చేయండి, మీరు కూడా సక్సెస్ అవ్వండి. Thank you, thank you so much.